సెక్సువల్ ఫీలింగ్స్ కంట్రోల్ కావాలంటే ఏం చేయాలో గురుదేవా అని అడుగుతున్నావా? ఎవరికి కంట్రోల్? బ్యాచిలర్స్కా, పెళ్ళైన వాళ్ళకా? బ్యాచిలర్స్కా? బ్యాచిలర్స్కి సెక్సువల్ ఫీలింగ్స్ కంట్రోల్లో ఉంటే కంట్రోల్ అయ్యి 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 లాస్ట్ కూడా మైనస్ అవుతాడు, రేపు పెళ్లి చేసుకోడు. ఎందుకు కంట్రోల్ కావాలి? కంట్రోల్ అయిపోతే వాడు క్రమక్రమేపీ క్రమక్రమేపీ దేనికి పనికిరాని వాడు అయిపోతాడు. నొక్కిపట్టి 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 లోపల ఫ్యూజులు ఫెయిల్ అయిపోతే కరెంటు పని చేయకుండా అవుతుంది, బల్బు వెలగకుండా అవుతుంది. ఏ చర్యకు ఆ చర్య జరిగితేనే జీవకళలు ఉట్టిపడతాయి, శరీరం యొక్క ధర్మం పెరుగుతుంది. ఎందుకు కంట్రోల్ చేసుకోమంటావు? కామకళలు కట్టలు తెంచుకొని రావాలి. అప్పుడే నిన్ను నమ్ముకొని వచ్చిన మహిళ నా మొగుడు మొగోడు అంటది, లేకపోతే ఈడేందో తేడాగా ఉన్నాడే అంటది. ఎందుకు కంట్రోల్ చేసుకోమంటున్నావు? కంట్రోల్తో అవసరం లేదు, కేవలం దాని అనుకూలమైన ధర్మంలో వాడబడితే చాలు. కామం ఎందుకు కంట్రోల్ చేసుకోవాలి? కామాన్ని నియంత్రించాలంటే రెండు నియంత్రణలో ఉండాలి. ఒకటి ఆహార నియంత్రణ ప్రధానం, రెండు స్వేచ్ఛ విహారణంతో ఎప్పుడు యోచించవలదు. అనగా మైండ్ యొక్క కాన్సెప్టబుల్ థియరీని ఫ్రీడమ్ ఆఫ్ లెవెల్లో వదిలిపెట్టకూడదు. ఆలోచన స్థితిని ఎప్పుడే కానీ గాలికి వదిలేయొద్దు. బుద్ధి కంట్రోల్లో ఉండాలి, ఆహారం కంట్రోల్లో ఉండాలి. అప్పుడే కామ నియంత్రణ ఏర్పడుతుంది. ఆధ్యాత్మికంలో ఏం చెప్తారు? కామం నియంత్రించబడాలంటే మౌనవ్రతం, అలాగే ధ్యానం. ధ్యానం చేసేవాని యొక్క మోటార్ పనిచేయకుండా అవుతుంది మెల్లమెల్ల మెల్లమెల్ల మెల్లమెల్లగా. మోటార్ సెల్ఫ్ ఎత్తుకోదు. ఎక్కువ ధ్యానం కానీ బాగా కుదిరింది అనుకోండి, మెడిటేషనల్ పవర్ బాగా గ్రోత్ అయింది అనుకోండి, మోటార్ ఆటోమేటిక్గా పడిపోతుంది, సెల్ఫ్ ఎత్తుకోదు. అందుకే పెళ్లి కాని పిల్లలు ఎక్కువ ధ్యానం చేయకండ్రా అంటాను నేను. నిజమండి, ధ్యానం అవసరం, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానం ద్వారా ఎన్నో శక్తులు ఉత్పాదనం అవుతాయి శరీరంలో. శరీరానికి సంబంధించిన పూర్ణ చైతన్యం రావాలంటే శరీరాన్ని రోగం గ్రస్తించకుండా ఉండాలి. శరీరం అమృతతుల్యం కావాలంటే ధ్యానం అవసరం. కానీ ఎంతవరకు అవసరం, ఏ పద్ధతిలో అవసరం అన్నదానికి క్లారిటీ లేదు. పిచ్చి పిచ్చి ధ్యానాలన్నీ చేసి మొగతనం పడిపోయి నాకు పెళ్లి చేసుకోవాలనిపించట్లేదు, నేను ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాను, నేను ధ్యానం చేస్తూ ఉండాలనుకుంటున్నాను, ఇవి మొదలైనవి ఆల్రెడీ బయట సమాజంలో. కామాన్ని నియంత్రించడం అవసరం లేదు. కామం ప్రేరేపింపబడుతుందంటే నీ శరీరంలో ఏదో ధర్మం జరుగుతుంది అని లెక్క. ఆ ధర్మం జరుగుటకు ఒకడు కారకుడు ఉన్నాడు. ఎవరు? మన్మధుడు. మన్మధుడు పువ్వుల బాణం వేస్తేనే కామం అనే బెల్లు కొట్టుకుంటుంది గుండెలో. మన్మధుడు బాణం వేస్తున్నాడంటే కారణం ఈశ్వరుడే. బాణం పడింది కరెక్టే, బెల్లు కొట్టుకున్నది కరెక్టే. కొట్టుకున్న గంటను ఒక ఒక పద్ధతిగా, ఒక ధర్మానికి అనుసారంగా, ఏ ధర్మం నువ్వు అనుసరించేటటువంటి ధర్మము చేత నీ కామం తీరాలి, నీ కోరిక తీరాలి. తీరే కోణంలో ఎవరి యొక్క భావాన్ని నువ్వు నొప్పించొద్దు, ఎవరి యొక్క భావాన్ని ఇబ్బంది పెట్టొద్దు, కించపరచొద్దు, ఎవరి మనసుతో చెలకాటమాడొద్దు, ఎవరి స్వేచ్ఛ వాళ్ళది. అప్పుడు నీ కోరిక తీరాలి, ధర్మం తప్పనట్టుగా ఉండాలి, దోషం ఆవరించనట్టుగా ఉండాలి, పాపం తగలనట్టుగానే ఉండాలి, కర్మ అనే లాలటంలో నువ్వు పడకుండా ఉండాలి. కానీ కామ కోరిక తీరాలి. అలా తీర్చుకోవడమే ధర్మం. కామాన్ని నియంత్రించవలదు. కామం నియంత్రించుట ఎవరికి? సన్యాసులకు, బ్రహ్మచారులకు, ఇంకొంతమందికి కామ నియంత్రణ అవసరం. శుభ్రంగా మీకెందుకు అది? లక్షణంగా తీర్చుకోండి, ధర్మంలో చెప్పిన పద్ధతిగా తీర్చుకోండి. పిచ్చి పిచ్చి శాస్త్రాలు చేస్తే బాగోదు. అర్థమైందా?